రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని జిల్లా ప్రజా పరిషత్ అతిథి గృహంలో తహసీల్దార్ కార్యాలయం గేటుకు తాళం వేశారు కాంట్రాక్టర్ దానయ్య. భవన నిర్మాణం కోసం తాను ఖర్చు చేసిన బిల్లు ఇవ్వలేదంటూ గేటుకు తాళం వేసి గేటు ముందు నిరసన చేస్తున్నారు దానయ్య. నాలుగు సంవత్సరాల నుండి బిల్లులు రాకపోవడంతో ఉన్న ఇరవై గుంటల భూమిని అమ్మి తీర్ అప్పు తీర్చారని, ఇప్పటికీ బిల్స్ రాకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నానంటూ అందుకే గేటు ముందు నిరసనకు దిగానని కాంట్రాక్టర్ దానయ్య తెలియజేశారు.
కన్స్ట్రక్షన్ చేసిన
ఇది ఎవరిది?
Z P guest house sir.
ఆ,
Z P guest house అయితే నేను ఎక్కడ ఎప్పుడు ఇది ఇది ఉంటుందని చెప్పి మనం ఇది పూర్తి చేసినాం సార్.
ఆ, ఆ,
యాభై లక్షల రూపాయలు పెట్టి పూర్తి చేసాం.
ఆ, ఆ,
దాదాపు నాలుగు సంవత్సరాలు సార్. అప్పులు ఏగలేక ఏం వేయలేక ఇదే ఇదే నేను కట్టిన ఆఫీస్లో ఇరవై గుంటల భూమి అమ్మినా సార్.
ఆ.
నాకు నా పాలకు ఇరవై గుంటల భూమి వస్తే కూడా ఇరవై గుంటల భూమి అమ్మిన అప్పులో ఈడికే వచ్చిర్రు, అయినా తీరలేదు సార్.
నువ్వు అమ్మి కట్టినావు. ఆ.
ఎంజాల నూట ఇరవై గజాల భూమి ఉంది సార్, అది అమ్మిన తీరలేదు. అయినా నా ఇంటికి వచ్చి అప్పులో నాన్న రచ్చ చేసి హంగామా చేసి నాది ఇప్పుడు ఇప్పుడు పొలకంపల్లి కానీ నేను ఉండేది ఎల్బీనగర్ సార్.
ఏ ఊరిది? ఏ ఊరిది? ఆ.
ఎల్బీనగర్ అప్పులో ఊరుకుంటాడు సార్.
ఆడికి వచ్చింది.
ఇంటికి తాళం వేసి అందరిని అడుగు సార్, నేను ఇది కట్టలేదు, బిల్డింగ్ కట్టలేదు, నేను చేయలేదు అంటే రెండు వేల ప రెండు వేల రెండు వేల పదకొండులో మొత్తం అయిపోయింది.
ఏ సంవత్సరంలో కట్టినది? అప్పటి నుంచి బిల్ రాలేదు.
బిల్ రాలేదు, బిల్ రాలేదు.
పదకొండు కాదు, ఇరవై ఒకటిలో
పదకొండు అంటే
నాలుగు సంవత్సరాలు సార్, రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి అయిపోయింది
ఇరవై ఒకటిలో.
పూర్తయి నాలుగు సంవత్సరాలు బిల్ రాలేదు.
సార్.
యాభై లక్షలు.
మా మా పాప మా పాప కృషి కూడా పోలీస్ సార్. మా మా బాబు జైలు చేస్తాడు. ఆయన నన్ను ఇష్టపెట్టి పెంచాడు. నా బాధ అప్పులలో బాధ ఎగలేక మమత సార్, మమత.
ఏం పేరు పుస్తకంలో?
మా కొడుకు పేరు దండా సార్, పెద్దగుల జైలు జైలు చేస్తాడు. నా భార్య నన్ను ఇష్టపెట్టింది సార్, ఇష్టపెట్టింది.
అప్పుల పాలు.
అప్పుల పాలు అప్పుల వాళ్ళు మొత్తం ఇంటికి వచ్చి ఇంటికి తాళం వేస్తుడు, నాన్న రచ్చ చేస్తుడు. నేను ఏం చేస్తాను? ఇంటెలిజెంట్ ఆఫీస్ నేనే కట్టినా సార్. లకడీ కప్పులు ఒక మాట చెప్తాను సార్, మీకు వివరం చెప్తాను. లకడీ కప్పులు ఉన్న ఇంటెలిజెంట్ ఆఫీస్ నేనే కట్టినా. అంత కాంట్రాక్ట్ చేయాలా? ఎనిమిది వందల రూపాయలకు కూలి చేసుకుంటున్నాను సార్. ఇవాళ రోజు కంప్లీషన్ నడిపించుకుంటున్నాను. ఇవాళ ఏ నా పేరు దానే సార్.
ఏం పేరు నీ పేరు?
ఏ బిల్డింగ్ అయితే నేనే కట్టినా సార్. ఇవాళ ఏ బిల్డింగ్ అయితే నేనే కట్టినా సార్. మొత్తం టోటల్ బిల్డింగ్ నేను కట్టినాను మొత్తం. అసలు నేను ఇవాళ ఎనిమిది వందల రూపాయలు కూలి చేసుకుని బతుకున్నాను కంప్లీషన్ చేస్తాను.